సార్ అంటే గతంలో మీరు బాగా ఒపీనియేటెడ్గా ఉండేవారని నేను విన్నాను ఇది నిజమేనా అంటే ఒక పర్టిక్యులర్ విషయం మీద కానీ లేకపోతే ఆడవాళ్ళ మీద మగవాళ్ళ మీద లేకపోతే కుటుంబం అంటే కుటుంబం అంటే ఇలా ఉండాలి ఆడవాళ్ళంటే ఇలా ఉండాలి అంటే ఇలా ఉండాలి యూ హ్యాడ్ వెరీ స్ట్రాంగ్ ఒపీనియన్స్ అబౌట్ హౌ పీపుల్ షుడ్ డ్రెస్ వాట్ షుడ్ ద వాట్ దే షుడ్ వేర్ హౌ దే షుడ్ బిహేవ్ ఇట్ ఈస్ బికాస్ వెరీ సింపుల్ దీనికి అది రైటు ఎందుకంటే నేను లోవర్ మిడిల్ క్లాస్ ఫ్యామిలీలో నుంచి వచ్చా మా ఎక్స్పోజర్ ఎసెన్షియల్లీ బిలాంగ్ టు ది లోవర్ మిడిల్ క్లాస్ నీకు అర్థమైందా నువ్వు నమ్మితే నువ్వు నమ్మితే ఎస్ఎస్ఎల్సి పాస్ అయ్యి ఇంటర్మీడియట్ బిఎస్సి ఆనర్స్ చదువుకునేదాకా నా క్లాస్లో నేను చదువుకుంటు నాతో చదువుకుంటున్న ఆడపిల్లలతో నేను మాట్లాడలేదు నువ్వు నమ్ముతావా ఇవాళ వ్యాలంటైన్ డేలో వీళ్ళ మొహం మీద వాళ్ళు వాళ్ళ మొహం మీద వీళ్ళు రంగులు వేసుకుని వీళ్ళిద్దరూ కలిసి సినిమాలకు వెళ్ళి వీళ్ళిద్దరూ కలిసి కాఫీలు తాగి వీళ్ళిద్దరూ కలిసి ఇంకోటి చూసి వీ ఐ నెవర్ ఎవర్ ఈవెన్ డ్రంప్ టూయింగ్ ఇట్ ఒక ముప్పై ఐదేళ్ల తర్వాత నేను మా ఆవిడ నా పిల్లలు తిరుపతి భీమాస్లో కాఫీ తాగుతూ ఉంటే చీకటిలోంచి ఒక ఆవిడ ఇలా వచ్చినది మార్తిరారు నేను ఎవరు పోల్చారా మీరు మీ పేరు పద్మిని కుమార్ కదా అన్న గుర్తుపట్టే నా క్లాస్మేట్ అవునండి అంది తర్వాత బయటకు వచ్చిన తర్వాత ఆవిడ తన తన కొడుకుల్ని పరిచయం చేసింది నేను నా కొడుకుని పరిచయం చేసాను అది ఇద్దరం కలవడం సీ ఇట్ వాజ్ కన్వెన్షనల్ హౌస్ హోల్డ్స్ ఓకే కన్వెన్షనల్ థింకింగ్ కన్వెన్షనల్ లెవెల్లో పెరిగిన వాళ్ళం బట్ తర్వాత సినీ పరిశ్రమలోకి వచ్చాక మీకు ఆ కన్వెన్షనల్ థింకింగ్ అన్ని పోవాలి కదా సార్ అంటే అంటే అప్పటికి మీ పిల్లల పెళ్లిళ్ళు అయిపోయి మీ కోడళ్ళు వచ్చేసారు మీ ఇంట్లో అంటే ఇంకా చెప్తాను విమర్శించేది చెప్తాను నీకు విషయం రికార్డ్ అవుతుంది ఆయన నా ఆత్మకథలు కూడా రాశా ఇరవై ఆరు ఏళ్ళైంది నా మా కోడలు మా ఇంటికి కాపురానికి వచ్చి ఇరవై ఐదు ఏళ్ళు అయింది ఇంకో ఇంకో పిల్ల కాపురానికి వచ్చి రెండు రెండే కండిషన్లు వాళ్ళిద్దరికీ ఎప్పుడూ చూడీదారు అది వేసుకోకూడదు నా కోడలని అప్పుడే నా వయసు ఎంత ఉంటుందో విమాయించి ఎప్పుడు చూడీదారు పైజామా అవి వేసుకోకూడదు నా కోడళ్ళు నైట్గా ఉన్న వేసుకోకూడదు ఇద్దరు కోడళ్ళకి ఒక కోడలు బీఎస్సీ ఫస్ట్ క్లాస్ ఒక కోడలు ఎంఎస్సి ఫస్ట్ క్లాస్ ఇరవై ఆరు ఏళ్ళు కాపరాలు చేశారు నా పెద్ద కొడుకు వయసు యాభై ఐదేళ్ళు నా మనవరాలు వయసు ఇరవై ఐదు ఏళ్ళు ఒక్కరోజు వాళ్ళు చూడీదారు పైజామాతోనే నా నాకు ముందు కనిపించలేదు కోడళ్ళు కోడళ్ళు ఒక్కరోజు నైట్గా అంత కనిపించలేదు వాడు నేను నేను నాది రిటర్ నేను చాలా గొప్ప విషయం చేస్తున్నా నేను గొప్పవాడిని నేను చెప్పడం లే అప్పుడు నా థింకింగ్ అది మా పిల్లలు నా మా పెద్ద అబ్బాయి అన్నాడు నా పిల్లలు ప్యాంట్లు వేస్తారు బనీన్లు వేస్తారు ఇంకేదో వేస్తారు ఇంకేదో దిక్కుమాలి అన్నీ వేస్తారు అవేం వేస్తారో వాడి పేర్లు కూడా నాకు తెలియవు మా అబ్బాయి అన్నాడు ట్రై అండ్ స్టాప్ దెమ్ ఇఫ్ యూ క్యాన్ ట్రై అండ్ స్టాప్ దెమ్ ఇఫ్ యూ కెన్ డూ ఇట్ అన్నాడు కాలం మారిపోతుంది యూ జస్ట్ యాక్సెప్ట్ ఐ క్యాన్ ఐ కాంట్ స్టాప్ మై గ్రాండ్ డాటర్ నాట్ టు డూ థింగ్స్ విచ్ ఐ థాట్ ఇట్స్ పాసిబుల్ ఫర్ అస్ అంటే కాలం మారిపోతుంది కాబట్టి ఆపలేకపోతున్నారా లేకపోతే మీరే కొంచెం మీరు కూడా ఒపీనియన్స్ అది మార్చుకున్నారా ఐ విల్ పుట్ ఇట్ దిస్ వే నేను ఒక కన్వెన్షనల్ బ్యాక్ డ్రాప్లో పెరిగిన వాడిని ఇంకా బాగా చెప్పాలి కన్వెన్షనల్ బ్రాహ్మిన్ బ్యాక్ డ్రాప్లో పెరిగిన వాడిని కన్వెన్షనల్ లోవర్ మిడిల్ క్లాస్ బ్రాహ్మిన్ ఫ్యామిలీలో పెరిగిన వాడిని మా నాన్నగారు నాకు కాఫీ తాగడానికి ఎప్పుడు ఇండియా కాఫీ హౌస్లో కాఫీ తాగడానికి ఎప్పుడు ఐదు రూపాయలు ఇవ్వలేదు ఐదు రూపాయలు చాలా గొప్ప డబ్బు ముప్పై రూపాయలు మా టర్మ్ ఫీజు యాభై ఆరు యాభై తొమ్మిదిలో ముప్పై రూపాయలు అంటే వాళ్ళ మూడు వేల ఐదు వందల రూపాయలు ముప్పై వేల రూపాయలు అయి నేను ఎప్పుడూ ఇండియా కాఫీ హౌస్కి వెళ్ళి ఆ రోజుల్లో అర్ధ రూపాయి పెట్టి కాఫీ తాగలేదు జూబ్లీ మీ నాట్ దట్ ఐ డోంట్ లైక్ ఇట్ ఐట్ నెవర్ దట్ ఐ షుడ్ టేక్ మై కాఫీ నీకు అర్థమైందా ఇన్ని లక్షలు సంపాదించిన తర్వాత ఇప్పుడు కూడా నేను హోటల్కి వెళ్ళేప్పుడు కాఫీ తాగాను నాకు తెలీదు ఈ డదన్ టు మీ ఏ వెళ్ళాలనిపిస్తుంది నాకు బాగానే ఉన్నాను చాలా యాసి ఉంటే ఇట్లా తాగుతాను లేదు అయితే అదేంటి డెనైమ్ఐ డెనై నో ఇట్ నెవర్ హ్యాపెండ్ ఇట్ నెవర్ హ్యాపెండ్ ఐఎమ్ యూస్ టు ఇట్ యాజ్ సింపుల్ ఎస్ దట్ అయితే నేను కన్వెన్షనల్గా ఒక ప్యాటర్న్లో సెట్ అయిపోయి లేను మారుతున్న కాలం మారుతోంది నేను చెప్పానుగా మీ అమ్మమ్మ ఇలా లేదు మీ అమ్మమ్మ మీ మీ అమ్మలాగా లేదు నువ్వు నా కోడల్లాగా లేవు ఐ డోంట్ మైండ్ ఐ కెన్ సీ ది చేంజ్ మై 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 గ్రాండ్ చిల్డ్రన్ అంటే డూ యూ యాక్సెప్ట్ ఇట్ హ్యాపీలీ ఆర్ యూ డూ యాక్సెప్ట్ ఇట్ సాడ్లీ ఐ యాక్సెప్ట్ ఇట్ ఈ రెండు తీసే మిగతావాన్ని నేను నేను జర్మనీలో ఉన్న నాకు మనవరాలు నాకు ఫోటో పంపించింది నా మనోరాల ఫోటో చూస్తే నాకు ఎంత ఆనందంగా ఉంటుంది నాకు ఇమీడియట్గా అనిపించింది బొట్టు పెట్టుకోదేం పిల్ల అనిపించిందా ఇమీడియట్గా ఏంటమ్మా బొట్టు పెట్టుకోలేదు నా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతుండే నేను బయటకు వచ్చిన వాడిని ఇలా తప్పించుకో విడిపోతుండే వాళ్ళు వాళ్ళు పెట్టుకుని అనిపించదు కాదు హౌ కెన్ ఐ స్టాప్ మై గ్రాండ్ చిల్డ్రన్ ఇప్పుడు నాకు అడిగారు వాళ్ళు ఏమి వీక్నెస్ స్వీట్ యాక్సెప్టెన్స్ నై ఓకే నాట్ లైక్ మై గ్రాండ్ బట్ మీ జనరల్ ఒపీనియన్ చెప్పండి మారుతీరావు గారు ఇప్పుడున్న పరిస్థితుల్లో దేర్ ఇస్ దిస్ లైన్ కాల్డ్ ఆడపిల్లలు ఇలా రెడీ అవుతున్నారు ఇట్లా డ్రెస్ చేసుకుంటున్నారు ఇలా ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద అత్యాచారాలు జరుగుతున్నాయి వాళ్ళ మీద నేను ముట్టుకోనమ్మా కానీ ఆడపిల్లలు ముద్దుగా ఒకప్పుడు నాకు తెలిసినట్టుగా ఉండాలని నేను నమ్ముతా అది మంచిది కాబట్టి మీరు చేయకండి మంచిది చేయండి అంతవరకే ఇలా ఉండడం వల్ల వాళ్ళ బాగా అట్రాక్ట్ అవుతున్నారా అలా ఉండకపోవడం వల్ల జరుగుతుందా ఐ డోంట్ గెట్ ఇంటు దట్ కాంట్రవర్సీ ఐ వుడ్ లవ్ టు సీ యూ లైక్ దిస్ నీ నీ నేను నుదుటి మీద బొట్టు పెట్టుకున్నాను ఐ వుడ్ లవ్ టు సీ లైక్ దట్ చక్కగా ఒంటి నిండా చున్నీ కప్పుకొనవు దట్స్ వండర్ఫుల్ గ్రేట్ మీ అమ్మని అనుకోండి మీ అమ్మ చూడగానే తప్పనిసరిగా నా నమస్కారం పెడుతుంది నేను నమస్కారం మా అంటాను ఐ లవ్ ఇట్ ఐ అండర్స్టాండ్ మై పాయింట్ ఐఎమ్ యూస్ టు దిస్ దెర్ వాజ్ నథింగ్ రాంగ్ అంతవరకే నేను అంటాను ఐ విల్ షటప్ దేర్ లేకపోతే ఉమెన్స్ లిబ్బు ఇలాంటివి ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి నేను ఐ డోంట్ గెట్ ఇన్ టు దో దోస్ థింగ్స్ వీ హ్యావ్ వండర్ఫుల్ గర్ల్స్ అరౌండర్స్ దే ఆర్ గ్రేట్ చిల్డ్రన్ దే ఆర్ గ్రేట్ లేడీస్ ఫర్ దీస్ రీజన్స్ దే నీడ్ నాట్ బి పుట్ ఇన్ టు ట్రబుల్ అంతవరకు నేను నమ్ముతాను ఎప్పుడైనా మీకు అనిపిస్తుంటుందా మారుతీరావు గారు ఇప్పుడు మీ కోడళ్ళు ఇద్దరు ఎంఎస్సీ ఫస్ట్ నిజంగా వాళ్ళు ఎంకరేజ్ అడగబోయే నాకు పదేళ్ల తర్వాత వాళ్ళిద్దరు చూడీదార్ చున్నీ వేసుకుని నా ముందు వచ్చి ఉంటే నేనేమి చేయలేకపోయేవాడిని ఇప్పుడు విడాకులు వివరాన్ని నా కొడుకు చెప్పాను కదా నేను చెప్పు కాదు కదా వాళ్ళు గౌరవించారు అగ్రిమెంట్ నేను ఇప్పుడు లేనప్పుడు వాళ్ళు వెళ్తారు ఎవరు నా కొడుకులు మా కోడలు వాళ్ళును అక్కడ వేసుకుంటారు వాళ్ళు నాకు నవ్వు వస్తుంటు హౌస్ స్వీట్ హౌ స్వీట్ ద అబ్లైజ్డ్ ది గ్రాండ్ ది ఓల్డ్ మ్యాన్ ఆర్ ది ఫ్యామిలీ ఐ లవ్ ఇట్ ఐ లవ్ ఇట్ అండర్స్టాండ్ నేను చేసేది అన్నెసరీ ఏం కాదు బట్ అది కూడా రైట్ కాదు వై షుడ్ యూ స్టాప్ దిస్ గైడ్ వాట్ ఈస్ రాంగ్ విత్ యూ యువర్ ఆర్ ఆల్ రైట్